మేము మా ఇల్లు కూలగొడతామనే దానికి మాకు నోటీస్ పంపించారు ఎంఆర్ఓ గారు. దాన్ని మేము పరిష్కరించుకోవడానికి ఇక్కడికి వచ్చినాము. ఇందాక ఎంఆర్ఓ మాట్లాడినారు, మీరు రోడ్లు ఇచ్చినారు, మీకు రస్తా లేకుంటే, కరెంట్లు ఇచ్చినారు, మీకు లేకుంటే అవి ఇచ్చినారు అని చెప్తున్నారు. అందరి వస్తుంది, నీళ్ళు వస్తుంది, మీరు దాంట్లో కొట్టుకుపోతారు అని చెప్తున్నారు. కానీ మాకు దాని నుంచి మాకు ఏ భయం లేదు. మేము సచ్చినా ఆడే ఉంటాం, బతికినా ఆడే ఉంటాం. మా కాడైతే కాల్ చేసే పరిస్థితే ఉండదు మాకి.
ఖాళీ చేయం, ఉండదు. ఖాళీ చేసే ప్రసక్తే ఉండదు.
మేము తిని తినాక ఏదో మా పేదరికంగా మేము ఆడ గుడిసెలు వేసుకొని ఉన్నాము. ఈరోజు మేము అతాటుగా వచ్చి ఖాళీ చేయండి అంటే మేము ఎక్కడ పోవాలా? ఇక్కడ పోయి బ్రతకాలా మేము?
ఎక్కడ పోవాలి?
మేము ఆస్తి పరులమా? సార్ అన్నారు ఇప్పుడు అక్కడ పోయి ఒక రెండు లక్షలైనా సరే ఎక్కువ కొనండి అని అంటున్నారు. ఆ సోమతే మాకు ఉండింటే ఈ రోజు మేము ఎందుకు కొంటుంటిమి?
ఎందుకు అందరి మేరగా ఉంటాం మనం?
ఎందుకు మేము అక్కడ తీసుకుంటుంటిమి? ఆ రోజు మాకు ఎందుకు లోన్లు ఇచ్చినారు ఇదే గవర్నమెంట్? ఎందుకు పన్నులు కట్టించుకోయింది? ఎందుకు కుళాయిలు ఇచ్చింది? ఎందుకు రోడ్లు వేపించింది? ఆ రోజు మాకు వెలేయాల్సిండ్రి. ఈ రోజు మాకు వెలేస్తామంటే మేము ఊరుకునేదేలే, ఏ దానికైనా సిద్ధం.
సిద్ధం.
నా పేరు రజియా, ముజఫర్ నగర్.
కష్టం చేసి గూడు కట్టుకొని మేము కొట్టం వేసుకున్నాం సార్. మేము అక్కడ నలభై ఏళ్ళ నుంచి మనం ఉండి ఇప్పుడు మనం ఖాళీ చేయాలంటే మేము చేయలేమని చెప్పాం సార్. అందుకే మాకి ఖాళీ చేయకుండా మా ఇల్లు మాకు ఇవ్వాలని చెప్పినాం సార్. ఇప్పుడు కష్టం నోటీస్ పంపించినందుకు మేము ధర్నా చేసినాం సార్. వచ్చి మీరు రద్దు చేసినందుకు చాలా ధన్యవాదాలు. మా ఇంటి జోల వరకు మీరు రాకున్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మేము మా మేము తిని తినక పెట్టుకున్న డబ్బులతో మా పిల్లలకి మేము పెద్దగా చేసుకొని ఇప్పుడు కష్టం చేసి ఇల్లు కట్టించుకున్నాం. మా ఇల్లు కూలగొడతామంటే మేము ఇక్కడికి వచ్చినాం సార్ మేము. అందుకే మీ మీ నుంచి మేము కోరేది మా ఇల్లు పడగొట్టకుండా ఉండాలని మేము కోరుతున్నాం సార్.
పేరు?
పేరు ఫైజుని సార్, ముజాఫర్ నగర్ సార్.
ఎక్కడ?
కార్పొరేషన్ పరిధిలో ఉన్న ముప్పై రెండు ముప్పై మూడు వార్డులలో అందరి ఎంబడుండే పేదలు గత నలభై యాభై సంవత్సరాలుగా చిన్న చిన్న ఇండ్లు కట్టుకొని జీవనం సాగిస్తున్నారు. మున్సిపాలిటీకి పన్ను రూపంలో చెల్లిస్తున్నారు, కుళాయి పన్ను కడుతున్నారు, కరెంటు బిల్లులు కడుతున్నారు. కానీ ఈరోజు ఎంఆర్ఓ గారు, కల్లూరు ఎంఆర్ఓ గారు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏదైతే మీరు అందరి బఫర్ జోన్లో ఉన్నారు, మీరు ఖాళీ చేయాలని చెప్పేసి నోటీస్ ఇచ్చారో ఆ నోటీసుకి సమాధానంగా ఈరోజు పేదలందరూ సొంత అర్జీలతో ఈరోజు ధర్నా చేయడం జరిగింది ఎంఆర్ఓ ఆఫీస్ ముందు. ఎంఆర్ఓ గారికి, అయా మాకు ఎక్కడ ఇండ్లు లేని కారణంగానే మేము యాభై ఏళ్ళ నుంచి కాపురం చేస్తున్నాం, అందరికీ ఎలాంటి ఇబ్బంది లేదు, మేము ఇక్కడ కాపురం చేస్తుంటే మీరు ఎందుకు నోటీస్ ఇచ్చారని చెప్పేసి అడిగారు. కనుక ఎంఆర్ఓ గారు ఏం చెప్పారంటే, మాకు అందరి పరివాహక ప్రాంతాలను సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కమిటీ వేశారు. ఆ కమిటీ మమ్మల్ని నోటీస్ ఇవ్వమన్నందుకు ఇచ్చాము తప్ప మేమేమి సొంతంగా ఇవ్వలేదు. కనుక మా డ్యూటీ మేము చేశాము, కనుక మీరు జాగ్రత్త పడండి అని చెప్పేసి చెప్పాము తప్ప మేమేం తొలగించామనేది చెప్పలేదని చెప్పేసి సమాధానం చెప్పారు. ఎంఆర్ఓ గారు చెప్పిన మాటకి మేము కూడా జాగ్రత్తగా ఉంటాం, కానీ మా ఇండ్లను మాత్రం తొలగించొద్దు అని చెప్పేసి మేము ఈ ధర్నాన్ని విరమించడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఇచ్చిన నోటీసును వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అది కమిటీ ముందు పెడతానని చెప్పేసి ఎంఆర్ఓ గారు సమాధానం చెప్పారు. నా పేరు రాముడు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి.